శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో నియోజకవర్గ స్థాయి వైయస్సార్సీపీ నాయకుల, కార్యకర్తల విస్తృత సమావేశం నిర్వహించారు. జిల్లా వైసీపీ అధ్యక్షుడు నవీన్ నిశ్చల్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి అసెంబ్లీ అభ్యర్థి కురుబ దీపిక, పార్లమెంట్ అభ్యర్థి బోయ్ శాంతమ్మ, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. జరిగిన కార్యక్రమంలో నవీన్ నిశ్చల్ మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీతో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేసే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. నాటి టీడీపీ ప్రభుత్వంలో చేపట్టిన అవినీతి అక్రమాలు, నేటి వైసీపీ ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అమలుపరిచిన సంక్షేమ పథకాల పట్ల ప్రజలకు అర్థమయ్యే విధంగా అవగాహన కల్పిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసే విధంగా ప్రజలకు తెలియచేయాలి అన్నారు. అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక మాట్లాడుతూ సూర్యుడు ఉదయించేది ఎంత నిజమో సీఎం జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం అయ్యేది అంతే నిజమని, 100 పార్టీలు 100 జెండాలు జతకట్టి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని ఆపలేరని, మనమందరం ఐకమత్యంగా ఉంటూ హిందూపురంలో టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగరవేద్దామని, వైసీపీ సంక్షేమ పథకాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా తెలియచేస్తూ ముందుకు సాగాలని కోరారు. పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఏకమైనప్పటికీ సింగిల్గా సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తాడని, రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపడతారని పేర్కొన్నారు. కుల మతాల మధ్య చిచ్చుపెట్టే బీజేపీని నమ్మే పరిస్థితిలో లేరని, దానికి తోడు అబద్ధాలు చెప్పే టీడీపీ, దాన్ని వెనుక వేసుకువచ్చే జనసేనలకి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, ప్రజాభివృద్ధికి పాటుపడే ఒకే ఒక్కడు ఉన్నాడని, ఆయనే జగన్మోహన్ రెడ్డి అని, అది ప్రజల మదిలో నాటుకుని పోయిందని తెలిపారు. మనమందరం కలిసిమెలిసి పనిచేస్తూ హిందూపురం నియోజకవర్గంతో పాటు పార్లమెంటు స్థానం కూడా గెలుస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
మేమందరూ నిజానికి తోడున్నాం, మన జగనన్నకి తోడున్నాం. ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎలా మన జగనన్న మన కోసం మన మధ్యలో ఉంటారో, నేను కూడా మన హిందూపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్ కూడా మీతో ఉంటాం, మీకోసం ఉంటాం, మీ మధ్యలోనే ఉంటాం. చాలా సంతోషంగా ఉంది. నేను హిందూపురానికి పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు చాలా మంది మన లీడర్స్ ఉన్నారు. ఈ రోజు వారితో పాటు నేను కలిసి కూర్చున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మన జగనన్నకి, మన పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి, మన వెంకటన్న గారికి, ప్రతి ఒక్క లీడర్కి ఈ రోజు నేను శిరస వహించి నమస్కరిస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు వస్తారు మూడు పార్టీలు ఒకటి చేసుకొని వస్తారు. మీరు స్టార్ క్యాంపెయినర్గా మారి ప్రతి ఒక్కరికి చెప్పాలి, వైఎస్ఆర్సీపీ ఉంటే మహిళలు గౌరవంగా బతుకుతారు. వైఎస్ఆర్సీపీ ఉంటే మేము చిన్న చిన్న బిజినెస్ కూడా చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ ఉంటే నిజం బతుకుతుంది, గుర్తుపెట్టుకోండి. టీడీపీ వస్తే అబద్ధాలు. ఆ రోజు వేరే పార్టీని తింటున్నారు, ఈ రోజు వాళ్ళతోనే పొత్తులు కలుపుతున్నారు. మరొకరు వచ్చినారు, నేను సపోర్ట్ చేస్తాను అని. మొత్తంగా 3 పార్టీలు, 3 కాదు 100 పార్టీలు వచ్చినా జగన్ మీరందరూ.
ఆ విషయము ఎక్కడో ఒక పక్క కార్యకర్తలందరూ కూడా జనం జగన్ అయినందువల్ల మనమంతా కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడో ఒక పక్క సపోర్ట్ జరిగింది. కానీ ఈ కూడి మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మన సీఎం గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల గురించి కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు అనే నమ్మకం నాకు ఉంది. దయచేసి ఈరోజు జెండాలన్నీ కూడా జత కట్టుకొని వస్తాను. ఒక పక్క జనసేన, ఇంకొక పక్క తెలుగుదేశం, ఇంకొక పక్క బీజేపీ, బీజేపీ తెలుగుదేశం జనసేన మూడు కూడా జత కట్టుకొని వస్తాయి. ఒకటి కోమవాది గలగలు చేసేసి ఈ దేశాన్ని ఒక పక్క ఆ దేశాన్ని నాశనం చేసేసి జాతివాదాన్ని తెచ్చి మనకందరికీ కూడా మనలో మనము తల్లి పిల్లలకు ఉన్నాం. ఈరోజు ముస్లింలు మరియు మనము తల్లి పిల్లలకు ఉన్నాం. మన మధ్యలో మనకు చిచ్చు పెట్టి, మన మధ్య మనకు చిచ్చు పెట్టి వాళ్ళు ఓటు కానీ సంపాదించుకోవాలని వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మీరందరూ కూడా మనమంతా కూడా మన శక్తిని చూపించాలి. పొలిమేరల వరకు వారిని తరిమి తరిమి కొట్టాలి ఈ రోజు మనమంతా కూడా. దయచేసి ఈ విషయంలో అన్ని మసీదుల్లో రంజాన్ మాసం అయినందువల్ల నేను ప్రత్యేకంగా ముస్లిం అన్నదమ్ముల్ని అక్కచెల్లెల్ని కోరుకుంటున్నాను. మీరంతా కూడా మన నమాజ్ చేసే సమయంలో ఒక 5 సెకండ్లు చర్చ జరగాలి. దీని గురించి చర్చ జరిగి ఈ ఒక మూడు జతకట్టుకొచ్చిన జెండాలను ఊరి పొలిమేర వరకు తరలి కొట్టి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకొని మరోసారి మన సీఎంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి.
ఈరోజు మనమంతా కూడా చూడాలి, బాబు వస్తే జాబ్ వస్తుందండి. వచ్చిందా జాబు? యువతరానికి నేను అడుగుతాను, వచ్చిందా జాబు? వచ్చిందా? మరి మన డ్వాక్రా మహిళలకందరూ కూడా రుణమాఫీ చేస్తానని చేసినారా? మరి బంగారం పెట్టిన బంగారాన్ని తిరిగి విడిపించిస్తామని విడిపించినారా? మరి ఇప్పుడు వస్తాను, మరి ఇంటికి 1 కేజీ బంగారం.
నేనైతే మీరు గారిని తీసుకుంటున్నా వేణుగోపాల్ రెడ్డి గారికి, చైర్పర్సన్ ఇంద్రజ గారికి, మధుమతి గారికి, అట్లే వైస్ చైర్మన్ బలరాం రెడ్డి గారికి, ఎంఈఓ గారికి, హిందూపూర్ పట్టణ మున్సిపాలిటీ కౌన్సిలర్లకు, మూడు మండలాలకు సంబంధించినటువంటి కన్వీనర్లకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, హిందూపూర్ ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులకు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, మే 13వ తారీఖున సాధారణ ఎన్నికలకు మనమందరం కూడా వెళ్తా ఉన్నాం. మరి ఈ ఎన్నికల్లో కూడా 83వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 10 సార్లు ఎలక్షన్లు జరిగితే 10 సార్లు కూడా వాళ్ళు మనల్ని దెబ్బ కొట్టారు. 11వ సారి మనం దెబ్బ తిన్నామా, దెబ్బ కొడతామా కూడా ఆలోచించారు. ఒకటే చెప్పాల్సింది, అందరూ చెప్పాలి. ఆ దెబ్బలు ఎట్లా ఉండాలంటే తెలుగుదేశం అనేది భూమిలో ఒక 1000 అడుగులు తవ్వినా కూడా, ఒక 1000 అడుగులు తవ్వినా కూడా తెలుగుదేశం పార్టీ అనేది కూడా కనిపించకూడదు. ఆ రకమైనటువంటి దెబ్బ మీరు కొట్టాలని కొడతారనేసి ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నా. నా నమ్మకాన్ని బాగు చేయాలని కూడా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు నిజానికి మాయకు, అబద్ధానికి ధైర్యానికి తేడా మీరు గమనించాలి. మూడు పార్టీలు ఒకవైపు ఉన్నాయి, ఒకే ఒక పార్టీ సింహంలాగా ప్రకాశంగా సింహం పక్కన ఉన్నావా, నక్కల పక్కన ఉన్నావా అని మీరు ఎవరు కూడా ఆలోచన చేయాలి. నక్కల పక్కన ఉండి మోసపోతావా, సింహం పక్కన ఉండి నిజాయితీగా బతుకుతావా అనేసి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మీ అందరికీ సభ ఈ సభ.